ఈరోజు మా మమ్మీ
కొబ్బరి పచ్చడి.
కొబ్బరి పచ్చడి చేస్తుంది, చూపియాలా రామా? ఇదే కొబ్బరి పచ్చడి.
పచ్చ ఇది కొబ్బరి పచ్చడినా?
ఇప్పుడు ఇది అబ్బాయికి మా అమ్మ ఏం చేస్తుందంటే వేరే అయితే చేస్తుంది, ఇడ్లీ చేస్తుంది మా అమ్మమ్మ.
ఇడ్లీ చేస్తుందా? తింటావా నువ్వు ఇడ్లీ?
తింటా, దోశ కూడా తింటా,
ఓకే, మరి దోశ కూడా తింటావా? చలో.
దోశ తింటా.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం చేసుకునే చట్నీ కొబ్బరి చట్నీ, నారియల్ కా చట్నీ. ఫస్ట్ మనం నారియల్ని కొబ్బరికాయని తీసుకొని ఇలా కడిగి పక్కన పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని కడాయి కొంచెం వేడయ్యాక దాంట్లోకి కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, వన్ అండ్ హాఫ్ స్పూను తెల్ల నువ్వులను వేసి వేయించుకోవాలి. నువ్వులు వేయడం వల్ల ఈ చట్నీకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ రెండు మంచిగా వేయించుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిపోయాక తీసి వీటిని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అదే కడాయిలోకి కొంచెం ఒక పది పదిహేను పచ్చిమిరపకాయలను వేసి వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిపోయాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరిను వేసుకోవాలి. వేసుకొని కొబ్బరిలో కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం వేగిపోయాక దీంట్లోకి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఇవి కూడా ఒక టూ మినిట్స్ అట్లా వేయించుకొని కొంచెం కరివేపాకు, కొంచెం చింతపండు వేసి వేయించుకోవాలి. ఇవన్నీ నేను ఆయిల్ లేకుండా వేయిస్తున్నాను. మీకు కావాలంటే మీరు ఆయిల్ వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఆయిల్ లేకుండా చేస్తున్నాను. ఇవి కొంచెం ఇలా వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిపోయాక వీటిని కూడా తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా చేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇవి తీసేసి ఒక ప్లేట్లో వేసుకుందాము. ఈ కొబ్బరిలో ఈ నువ్వులు, జీలకర్ర ఇవన్నీ కొంచెం చల్లారిపోవాలి. దీంట్లో దీంట్లో ఉన్న వేడి మొత్తం కొంచెం తగ్గాక మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ముందుగా జీలకర్రని, నువ్వులను వేసి వే మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టేసుకున్నాక ఈ కొబ్బరి, పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసి పట్టుకోవాలి.
ఇలా ఒకసారి పట్టేశాక దీంట్లోకి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, పసుపు అనేది కొంచెం మిస్ అయిపోయింది, ఉప్పు పసుపు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇది పట్టేటప్పుడు కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకుంటూ పట్టుకుంటే సరిపోతుంది. దీన్ని తీసైతే ఒక బౌల్లో వేసుకుందాం. మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి కలిపి మళ్ళీ ఇదే బౌల్లో వేస్తున్నాను. ఈ మాత్రం మీకు ఎంత లూజ్ కావాలంటే అంత వేసుకోండి. నాకైతే ఇది సరిపోతుంది. దీన్ని అయితే ఇప్పుడు పోపు పెట్టుకుందాం. కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లోకి కొంచెం జీలకర్ర, ఆవాలు వేసి అవి కొంచెం చిటపటలాడాక కొంచెం శనగపప్పు, కరివేపాకు వేయాలి. దీంట్లోకి కొంచెం పసుపు వేసి పసుపులోని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతుందండి. దీన్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న కొబ్బరి దాంట్లో వేసుకుంటే చాలు. వేసేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే మీకు దోశలోకి, ఇడ్లీలోకి, ఉప్మాలోకి, దేంట్లోకి వేసుకున్నా బాగుంటుంది. అన్నంలో కూడా సూపర్ ఉంటుంది. ఓకే అండి, ఇంతే సింపుల్ ప్రాసెస్, ట్రై చేయండి.
నేనైతే ఇప్పుడు ఎలా వస్తుందో ఒకసారి ఇడ్లీలో వేసుకొని తిందామని చెప్పి వేసుకొని తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇడ్లీ కొబ్బరి చట్నీ అండ్ పల్లి చట్నీ టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you. నమస్తే. Thank you for watching.